శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు సభ్యులకు శుభోదయం. ఈవేళ మనం విశ్వరూప సందర్శన యోగము నుండి పదకొండవ అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అర్జునుడు ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతున్నాడు. స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యత్యను రజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధ సంఘా. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అతి వినమ్రతతో, భక్తి ప్రపత్తులతో, శరణాగతి భావముతో ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఓ శ్రీకృష్ణ జనార్దన వాసుదేవ, మీ యొక్క నామము నుచ్చరించుట చేతను, మహాత్మ్యమును లెస్సగా కొనియాడుట చేతను లోకము మిగుల సంతోషించుతున్నది ప్రభు, మిక్కిలి ప్రీతి పొందుచున్నది. మిమ్ము చూచి రాక్షసులు భయపడిన వారి దిగంతములకు పరుగెడుతున్నారు. సిద్ధుల సమూహములన్నీ మీకు నమస్కరించుచున్నవి ప్రభు, అవి అన్నీయూ మీ మహిమకు తగియేయున్నవి కృష్ణ అని చెబుతూ ఉన్నాడు. తవ ప్రకీర్త్యా జగత్ కృష్యతి, భగవన్నామ సంకీర్తనము చేతను, భగవన్ మహిమల కథనము చేతను జనులు అత్యంత హర్షమును పొందుతున్నారని అర్జునుడు పలికెను. కృష్యతి అని చెప్పక ప్రకృష్యతి అని చెప్పుట వలన అట్టివారు అపారమగు ఆనందమును పడుతున్నారని అర్థం. దీనిని బట్టి అతి రహ అతి హర్షమునకు, దుఃఖ రాహిత్యమునకు భగవన్నామోచ్చారణ, భగవద్విచారణయే మార్గమని స్పష్టమగుచున్నది. రక్షాంసి భీతాని దిశో ద్రవంతి, భగవద్ దర్శనముచే రాక్షసులు పలాయనము చిత్తగించుతున్నారని చెప్పబడినది. అనగా ఎచట పరమాత్మయుండునో, ఎచట పవిత్రతయుండునో, ఎచట సద్గుణములు విరాజిల్లునో అచట భూత ప్రేత పిశాచ రాక్షసాదులు లేక కామాది దుష్ట ప్రవృత్తులు ఉండనేరవని భావము. కావున జీవులు తమ హృదయ సీమయందు దేవదేవుడగు పరమాత్మను భక్త్యాదులచే ప్రతిష్ట చేసుకునినచో ఇక అజ్ఞానాదులు, దంభ దర్పాదులు, రాగ ద్వేషాదులు, కామ క్రోధాదులు అట నిలువలేక పారిపోతాయి. ఇందులో ఏమాత్రము కూడా అనుమానము లేదు. రాక్షసులు బయటనే కాదు, హృదయమందును కాపురముందురు. వారే పైన తెలిపిన అసుర గుణములు భగవద్ ధ్యానము చేతను, భగవత్ సంకీర్తనము చేతను పరమాత్మనెప్పుడు జీవుడు తన యందు ఆహ్వానించుకొనునో అప్పుడిక ఆ ఆసురీ సంపద వెంటనే కాలికి బుద్ధి చెప్పును. ఈ సత్యమును నిరూపించుటకే కాబోలు అర్జునుడు పై విధముగా భగవానుని స్తుతించెను. ఈ శ్లోకమునందు బీజాక్షరములు ఎక్కువగా కలవనియు దీనిని జపించిన వారికి భూత ప్రేత పిశాచాదుల బాధ ఉండనేరదనియు, భూత ప్రేతాదుల బాధ గలవారా వారి శ్లోకమును భక్తితో భక్తి భావముతో జపించినచో ఆ బెడద తొలగిపోగలదనియు పెద్దలు చెప్పుచున్నారు. కావున అందరూ కూడా మనం వినయ విధేయతలతో ఈ శ్లోకమును ఈ యొక్క విశ్వరూప సందర్శనములో ముప్పై ఆరవ శ్లోకాన్ని మనం పఠించినట్టయితే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా, ఎలాంటి చెడు ఆలోచనలు ఉన్నా, ఎలాంటి దుస్వప్నాలు ఉన్నా పారిపోతాయని పెద్దలు చెబుతూ ఉన్నటువంటి సత్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.